Hi, welcome to my channel Bhavani Teacher. ఈరోజు నేను ఎగ్స్ మీల్ మేకర్ కర్రీ చేశాను లంచ్లోకి. ఇప్పుడు కొత్తిమీర టమాటా చట్నీ చేద్దాం. అంటే ఇది ప్యూర్లీ డిఫరెంట్ అనమాట. దీనిలో చింతపండు అస్సలు వాడం, ఎందుకంటే ఇవి నాటు టమాటాస్. అందుకని ఈ టమాటాస్తో ఇవి చాలా పుల్లగా ఉంటాయి. అందుకని మనం ఇంకా చింతపండు వేయమన్నమాట. సరేనా? ఈ ప్రొసీజర్ చూద్దాం. రెండు వీటికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే కొత్తిమీర ఒక కట్ట, అంటే ఇది 10 రూపీస్, ఒక ఉల్లిపాయ, 10 పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర, 3 ఈ మీడియం టమాటాస్ 3. ఇవి నాటు టమాటాలు గుర్తుపెట్టుకోండి, హైబ్రిడ్ కాదు. నాటు అయితేనే ఈ చట్నీకి బాగుంటుంది అన్నమాట. అయితే దీనిలో ఇంకా మనం చింతపండు వెయ్యం, కంప్లీట్గా ఈ కొంచెం కొత్తిమీరకి ఈ 3 టమోటాలు వేసి చక్కగా మనం చట్నీ చేద్దాం. ఇప్పుడు ఇది పచ్చిమిర్చి టమోటాలు మనం ఆయిల్లో వేయించుకుందాం. తర్వాత మిక్సీ పట్టుకునేటప్పుడు జీలకర్ర వెల్లుల్లిపాయ వేసి మిక్సీ పట్టుకుందాం. లాస్ట్న ఒక ఉల్లిపాయ వేసి పలసిచ్చుకుందాం. ఓకేనా? ఇది ప్రొసీజర్ చేద్దాం. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుందాం. పాన్ పెట్టుకుని దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఈ ఆయిల్లో మనం ఏం చేద్దామంటే, ఆయిల్ వేడెక్కింది, పచ్చిమిర్చిని మనం ఇలాగ హాఫ్కి కట్ చేసుకుని వేసుకుందాం. అంటే చాలామందికి చింతపండుతో చేసిన చట్నీలు అవి తింటే గ్యాస్ ఫామ్ అవుతుంది కదా, అలాంటి వాళ్ళకి ఇది బెస్ట్ అనమాట. అందుకని నేను చేసే ఈ పద్ధతి చూపిస్తున్నాను. నాటు టమాటాలతో ఇలా చేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇలా వేగుతున్నప్పుడే మనం ఏం చేయాలంటే కొంచెం ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇది చాలా త్వరగా అయిపోద్ది.
మా ఇంటికి దగ్గరలో గోదావరి గట్టున తోటలు ఉన్నాయన్నమాట. ఇది చూడండి, 3 టమోటాలు కట్ చేశాను, ఇలా వేసేస్తున్నాను. ఆ తోటల్లోంచి ఫ్రెష్గా అప్పటికప్పుడు కోసుకొస్తారు, అందుకని చాలా బాగుంటాయి అన్నమాట ఈ టమోటాలు. నిలవ పచ్చడికి కానీ మామూలు చట్నీ కానీ చాలా బాగుంటాయి. అందుకని నాటు టమోటాలతో చట్నీ. అంటే ఇలాగ మనం వేయించుకున్న కొత్తిమీర, టమోటా, పచ్చిమిర్చి వీటిని వెల్లుల్లి జీలకర్రతో పాటు మిక్సీ జార్లో వేసేసుకోవాలన్నమాట. వేసుకుని దీనిలో తప్పనిసరిగా వేయాల్సింది ఏంటంటే, నేను టమోటా చట్నీ చేసిన, కర్రీ చేసిన చిటికెడు అంటే చిటికెడంతా షుగర్ వేస్తాను. ఎంత టమోటాలో చట్నీ కానీ టమోటా వేసిన కర్రీ కానీ చిటికెడంతా షుగర్ వేస్తాను తప్పనిసరిగా. టమోటాలో ఉన్న టేస్ట్ మనకు బాగా తెలియాలి అంటే అలాగా చిటికెడు షుగర్ వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను. ఆల్రెడీ జీలకర్ర వెల్లుల్లిపాయ వేసేసాను. మిక్సీ పట్టుకుందాం ఇప్పుడు. ఇది కొంచెం గోరువెచ్చగా ఉంది. ఇలాగా చట్నీ ఇలా తయారైన తర్వాత ఇంకా కొంచెం క్రంచీ అదంటే చిన్న చిన్న పలుకులు ఉన్నాయి అన్న టైంలో మనం ఉల్లిపాయలు కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసేసి ఒక పల్స్ ఇవ్వాలన్నమాట. ఒక పల్స్ ఇస్తే సరిపోతుంది. ఓకేనా? చూడండి, ఎంతో టేస్టీ టేస్టీ టమాటా కొత్తిమీర చట్నీ రెడీ అయింది. చూసారా ఎంత బాగుందో? టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఎందుకంటే మనం వేసిన చిటికెడు షుగర్ని చూసారు, అది దీనికి చాలా టేస్ట్ ఇస్తుంది అనమాట. ఓకేనా? మీరు కూడా చేసుకుని తిని హ్యాపీగా ఉండండి. ఓకేనా? బాయ్. ఇస్తానమ్మా, తీసుకొస్తాను. తిను మా పెద్ద ఆడపడుచు గారి అబ్బాయి. హాయ్. మీకు తెలుసు కదా, ఈయన మా వారు. వీళ్ళు అంటే ఆయన పేరు పృథ్వీ. మేమైతే ముద్దుగా పండు అని పిలుచుకుంటాము. పండు గారి పెద్ద బాబు, చిన్న బాబు, ఇద్దరు అబ్బాయిలు. హాయ్. తిను
చేస్తారు కదా అమ్మమ్మ గారు అట్లా చేస్తారు.
తిను ఆ పండు వాళ్ళ వైఫ్. తిను సాఫ్ట్వేర్ ఇంజనీరు, తను కూడా సాఫ్ట్వేర్ ఇంజనీరు, హైదరాబాద్. అయితే మా ఇంటికి వచ్చారు చూడడానికి. ఒకసారి మీకు చూపిద్దాం మా ఆడపడుచు గారు పిల్లల్ని అని చెప్పేసి వీడియో చేశాను. ఓకేనా? బాయ్.
నాకు అసలు భయం రా బాబు.
యాక్చువల్గా చిన్నప్పటి నుంచి చూడు దాని వెనకాల తిప్పుతావు. ఈ చిన్నపిల్లలు కాబట్టి కొంచెం పర్లేదు కానీ
పెద్ద అయ్యేమో తినేస్తాయి.
టెస్లా ఉంది కదా, అది భయపెట్టేద్ది యాక్చువల్లీ మనం. టెస్లా ఉందా అత్త?
అవును అవును, అదేగా ఇందాక అరిచింది అదే.
ఏ నీకు భయం కదా,
పట్టుకోద్దా?
పట్టుకోకూడదు.
మీరు డోర్ క్లోజ్ చేయలేదు.
పర్వాలేదు, అదే నెట్ అది కర్టెన్ వేసాను కదమ్మా, పర్వాలేదు.
ఉంది.
పండు చిన్నబాబు ఏ క్లాసు?
ఆయన PP2 అత్త, ఈయనేమో ఫస్ట్ గ్రేడ్.
ఓకే, అవును ఫస్ట్ గ్రేడా. నువ్వు బాగా తినాలి తెలుసా,
నిన్నే.
వినిపిస్తుందా? బాగా తినాలి, అమ్మమ్మ చెప్తుంది బాగా
ఓకే
ఓకే
తినాలి.
ఓకే అమ్మమ్మ గారు.
ఓకే అమ్మమ్మ గారు.
అమ్మమ్మ గారు.
ఏంటి గోళ్ళు ఇంకా పెరిగిపోతున్నాయి?
దానికి అలాగే పెరిగిపోతాయి.
Nails
అది షార్ప్గా చేసుకుని.
ఈ పప్పి బజ్జుందాకి
నా పప్పి
పిల్లలకి పప్పీస్ కొత్త కదా, చాలా ఇష్టం అవుతాయి అన్నమాట. జనరల్గా ఎంత ఇష్టపడతారు.
ఇంకో పప్పి.
తాతగారు వచ్చారు. అభినవ్
see hi to
తాతగారు వచ్చారు.
ఓకే
sit right.
వస్తున్నారు తాతగారు. అదిగో వాళ్ళ అమ్మ వచ్చేసింది.
వామ్మో!
కింద
కాదు కాదు, వాళ్ళ డాడీ. పర్వాలేదమ్మా, ఇదేం చెయ్యదు. వాళ్ళ అమ్మ అయితేనే కొంచెం అగ్రెసివ్ అవుతుంది తప్ప.
అమ్మ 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 కుక్క ఇది.
డాడీ కుక్క.
డాడీ పప్పి డాడీ
అవి తగిలేసింది నాన్న.
డాడీ డాగి
డాడీ డాగి.
లేదు, అది తీసుకుని వచ్చేసింది.
అవును, అదే తలుపు తీసుకుని వచ్చేస్తుంది.
ఇప్పుడు నాకు
ఇది ఏం చెయ్యదమ్మా, అస్సలు ఏం చెయ్యదు.
ఏమి చేయదు.
చూస్తుంది కానీ.
మమ్మీ మమ్మీది.
చూస్తుంది.
ఏ నీ బేబీస్ ఇక్కడే ఉన్నాయి, don't worry.
Hi అమ్మా, బాగున్నారా?
బాగున్నారు అంకుల్?
ఫ్యాన్ అయిపోయినా
చలి పెడుతుంది కదా, వద్దులే మామ.
చల్లగా ఉందన్నారని తీసేసాను.
తక్కువ పెట్టుకుంటే మరీ కూర్చోమ్మా.
వామ్మో ప్లీజ్.
ఏ నువ్వు బయటకు వెళ్ళిపో, బయటకు వెళ్ళు.
ఏం
చిన్న పప్పీస్ ఇక్కడే ఉన్నాయి.
అవును,
కూర్చోండి మా, ఎలా కూర్చో.
చిన్న పప్పీస్ ఇక్కడ ఉన్నారా?
అలా
కోరుకోండి, ఇది
హలో,
కూర్చోండి మేనల్లుడు పక్కన.
కోరుకోండి,
చాలా కాలం అయింది.
ఇది కోరుకోండి.
వాటికి చలి పెడుతుంది అంటండి, అందుకని స్వెటర్లు వేశారు.
ఓకే.
స్వెటర్ వాళ్ళ స్వెటర్లే కప్పేస్తున్నారు దాన్ని.
స్వెటర్స్ తప్ప వాళ్ళ స్వెటర్స్ కప్పేస్తున్నారు.
ఓ చెరోటి చేసుకున్నారా?
అబ్బా కుక్క
కట్టే ఫ్యాన్
తీసుకెళ్ళిపోతారా? చెరోటి తీసుకెళ్ళిపోతారా?
మిడిల్ది మిడిల్. నెక్స్ట్ వన్.
ఏమా
No no no
mummy కుక్క ఏం చేయలే.
సెకండ్దమ్మా, సెకండ్.
తీసుకెళ్తావా?
second.
అది అది 2 వే.
తీసుకెళ్తావా?
చూడు ఉంది, అది చూడు.
నీట్గా ఉందా? అక్క నువ్వు తీసుకెళ్తావా? నువ్వు తీసుకెళ్తావా? నువ్వు తీసుకెళ్తావా?
తీసుకొస్తారు అంకుల్, వన్ ఆడతారు. తర్వాత అంతే ఇంకా.
అయినా పెంచకూడదు.
కాదమ్మా, వీటిని పెంచామంటే ఎడిక్ట్ అయిపోతాం. అస్సలు ఇంకా వాటిని వదలబుద్ధి కాదు.
మా అత్త ఎప్పటి నుంచో పెంచుతుంది.
ఫిష్ అలాగే ఫిష్
కాదు,
అమ్మమ్మ ఎలా ఉంది?
వేసి పెంచుతున్నారు ఆంటీ అక్కడ
ఆ!
మీ అమ్మమ్మ ఎలా ఉంది?
ఆ బేబీస్ అంత
హైదరాబాద్ లో.
నానమ్మ
బాగుంది.
ఉన్నప్పుడు అత్త నువ్వు
నానమ్మ
అవును.
పెంచా చిన్నదని స్టార్టింగ్.
కాదు, నాకు చాలా అసలు ఇష్టం ఉండదు.
ఇది టెస్లా.
చల్లతుంది, నాకు జాకెట్
ఇది కాదు, అది.
అదా
ఉంది, అక్క కప్పుకుంది.
అది తల్లి.
ఇది డాడీ అంట.
అయితే కిట్టు అన్నయ్యకి తనకు పెట్స్ అంటే బాగా ఇష్టం అనమాట.
అది మమ్మీలే, ఏం చేయదు.
అది ఇంత పిల్ల తీసుకొచ్చి
అమ్మా
మమ్మీ డాగ్ ఏం చేయదు.
ఎంత గొడవ చేశానో వద్దు అని.
మమ్మీ డాగా?
అయితే అక్కడ పెట్టేసి ఏం చూస్తే చూడు లేకపోతే లేదమ్మా అన్నాడు.
డాడీ తర్వాత చేయదు. డాడీ డాగ్
అవునా?
ఇప్పుడు దాన్ని పంపిస్తానంటే నేను ఒప్పుకోను, వీళ్ళందరూ పంపించేయమంటారు.
ఇది మగవాడా మగవాడా? ఇది మగపిల్ల, అదేమో ఆడపిల్ల.
చాలా క్యూట్. ఇది ఆడపిల్లనా?
సో క్యూట్.
ఏంటన్నా
ఆడపిల్లనా?
అది
ఇదా?
గర్ల్, అది
అది గర్ల్.
Girl puppy,
అదిగో తమ్ముడి దగ్గరదేమో బాయ్
బాయ్.
boy puppy.
పప్పి.
గాలి పప్పుని
నీకు గర్ల్ ఇష్టమా బాయ్ ఇష్టమా? పప్పీస్
నాకు ఇది ఇష్టం, క్యూట్గా ఉంది కదా.
అది గర్ల్ అయినా పర్లేదు ఏదైనా పర్లేదు, క్యూట్గా ఉంది కదా ఇష్టమా?
క్యూట్గా ఉంది.
కోరుకోండి.
కానీ ఈసారి తల్లిలాగా ఒకే ఒకటి వచ్చింది పండు, మిగతా అన్నీ డాడీ పోలికి వచ్చాయి.
అవును,
వీళ్ళ తాతయ్యకి మామూలు హ్యాపీ కదా పిల్ల.
అబ్బా,
కాదు
ఆ మగపిల్ల లేరు కదా.
కాదు, అయినా అన్నయ్య కూడా బాగా చూస్తారు కదా.
అన్నయ్య అంటే ఇక ఇది కాబట్టి ఆయనకేమో మరి.
సరే.
ఫస్ట్ మనవాళ్ళు కదా,
కుక్కలు ఇచ్చేది
పెద్ద మనవాడు ఫస్ట్.
అమ్మా ఏంటి
దాన్ని.
నువ్వేం చదువుతున్నావు ఇప్పుడు? Which class are study?
ఈ కుక్కని వాళ్ళ మమ్మీకి ఇచ్చింది.
ఇచ్చేస్తా.
మూడోసారి పుట్టిన పిల్లల్లో ఈ పిల్ల నా శారీతో ఆడుతుంది. ప్రతిసారి కూడా ఈ పెట్స్ నా చీరతో ఆడడం, నాకు వీడియో తీయడం చాలా ఇష్టం. అది చూడండి అసలు ఎంత ఇష్టమో దీనికి శారీతో ఆడుకోవడం అంటే. మిగిలిన 5 పప్పీస్ కూడా వాటంతటా అవి ఆడుకుంటాయి, కానీ ఇది మాత్రం నా శారీతోనే ఆడుకుంటుంది. ఇప్పుడు ఇంచుమించు 25 రోజులు పిల్ల ఇది. ఓకేనా, బాయ్.